Hi friends, welcome to my channel. ఈరోజైతే నేను పెరుగన్నం చేశాను. చూడండి ఎంత బాగుందో. ఎండాకాలం అయితే ఒంటికి చాలా మంచిది, చాలా బాగుంటుంది. ఇది ఎలా చేయాలో మీతో అయితే షేర్ చేస్తాను. రండి వీడియోలోకి అయితే పోదాం. ఈ పెరుగన్నం ఎలా చేయాలనో చూడండి ఎంత బాగుందో. ఊరగాయ కనుక చల్ల మిరపకాయలు అంటారు కదా, ఉప్పు మిరపకాయలు, అవి వేసుకొని తింటే ఉదయాన్నే కానీ నైట్కైనా కానీ మధ్యాహ్నంకైనా కానీ చాలా అంటే చాలా బాగుంటుంది. చూడండి ఎంత బాగుందో. రండి వీడియోలోకి అయితే వెళ్దాం. మీకైతే షేర్ చేస్తాను ఎలా చేయాలనో. చూడండి, ఇలా చల్ల మిరపకాయలు వేసుకొని కనుక తింటే చాలా బాగుంటుంది. రండి వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇక్కడ ముందుగా నేను పెరుగన్నానికైతే ఒక పెద్ద కప్పు నిండా అయితే రైస్ తీసుకున్నాను. ఉడికించిన అన్నం అయితే తీసుకున్నాను. మిగిలిన అన్నంతో అయినా చేసుకోవచ్చు, ఇంకా కొద్దిగా మెత్తగైనా ఉడికించుకోవచ్చు. ఈ విధంగా నేనైతే ఒక కప్పు నిండా అన్నం తీసుకున్నాను. ఇప్పుడు ఇందులో కావాల్సినవన్నీ చూపిస్తాను. చూడండి, ఒక పెద్ద ఉల్లిపాయ అయితే కట్ చేసి పెట్టుకున్నాను. కొద్దిగా మిరియాలు క్రష్ చేసుకొని ఉంచుకున్నాను. కొద్దిగా అల్లం అయితే సన్న ముక్కలుగా ఈ విధంగా కట్ చేసుకోవాలి, తురుముకోవాలి. ఒక 2 పచ్చిమిర్చి అయితే సన్నలుగా తరిగి ఉంచుకున్నాను. పెరుగు అయితే ఒక అర లీటర్ పెరుగు అయితే తీసుకున్నాను. ఇప్పుడైతే ఒక బౌల్ తీసుకుందాము కలుపుకునేదానికి. ఇలాంటి పెద్దది ఒక గుంటగా ఉండే గిన్నె అయితే తీసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మనం ఈ అన్నం అంతా ఇందులోకి వేసేసుకోవాలి. వేసేసుకొని ఇందులోకి ఉప్పు వేసుకుందాం. ఇందులోకి కొద్దిగా ఉప్పు వేసుకుంటున్నాను. నేను కల్లు ఉప్పు వేసుకుంటున్నాను, మీరు కావాలంటే సాల్ట్ అయినా వేసుకోవచ్చు. వేసుకొని ఒకసారి అన్నాన్ని మెత్తగా ఈ విధంగా స్మాష్ చేసుకోవాలి. ఎందుకంటే మనకు అన్నం పొడి పొడిగా ఉంది కాబట్టి ఇలా మెత్తగా చేసుకుంటే పెరుగన్నము మెత్తగా చాలా బాగా వస్తుంది. ఒకసారి అంతా ఈ విధంగా నలిపేసుకుందాం అన్నాన్ని. ఇలా గట్టిగా నొక్కుతూ స్మాష్ చేసుకుంటే అన్నం కొద్దిగా మెత్తగా ఉంటుంది, మనకి తినేటప్పుడు కూడా బాగుంటుంది. అన్నం కాయలు కాయలుగా లేకుండా ఈ విధంగా అంతా కొద్దిగా మెత్తగా చేసుకున్న తర్వాత ఇందులోకి అర లీటర్ పెరుగు అయితే అంతా వేసేసుకుంటున్నాను. పుల్లటి పెరుగు అయితే తీసుకోకూడదు, మంచి తీయటి పెరుగు అయితే తీసుకోవాలి. ఇప్పుడు ఇందులో కొద్దిగా నీళ్లు పోసుకొని తిప్పి వేసుకుందాం. ఒక అర గ్లాస్ అంతా నీళ్లు వేసాను. వేసుకొని ఒకసారి అంతా బాగా కలిసేటట్టు బాగా ఇలా మెత్తగా కలిపేసుకోవాలి. పెరుగు మనం వేసిన ఉప్పు అంతా అన్నంలోకి బాగా కలిసేటట్టు ఈ విధంగా కలిపేసుకోవాలి. చూడండి, బాగా ఇలా కలుపుకోవాలి. మనకి కొద్దిగా నీళ్ళు పోస్తే లూజ్గా బాగుంటుంది. నీళ్ళు కనుక వేయకపోతే గట్టిగా ఉంటుంది పెరుగన్నము. నీళ్ళు వేసుకొని కొద్దిగా చూడండి ఇలా ఉండాలి. ఈ విధంగా ఉంటే బాగుంటుంది. ఇంకోసారి బాగా ఇలా మెత్తగా చేసుకోవాలి.
చూడండి, ఇక్కడ చూపించిన విధంగా ఇలా మెత్తగా స్మాష్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం కట్ చేసుకున్న ఉల్లిపాయల్ని ఇలా నలుపుకొని వేసుకోవాలి. అప్పుడే టేస్ట్ బాగుంటుంది. నలుపుకొని వేసుకోండి. ఇప్పుడు ఇందులోనే మిరియాలు క్రష్ చేసి పెట్టుకున్నాం కదా, అది కూడా వేసుకోవాలి. మనం మధ్య మధ్యలో తినేటప్పుడు మిరియాలు, అల్లము, పచ్చిమిర్చి, ఉల్లిపాయలు తగులుతుంటే చాలా అంటే చాలా బాగుంటుంది. అల్లం ముక్కలు కూడా వేసేసాను, పచ్చిమిర్చి కూడా వేసేసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులో కొద్దిగా కొత్తిమీర కూడా వేసుకుందాం. కొత్తిమీర కూడా వేసుకుంటే చాలా బాగుంటుంది. మీకు ఇష్టం ఉంటేనే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేయండి. ఒకసారి అంతా వేసిన తర్వాత మళ్ళీ బాగా ఒకసారి కలిపేసుకోవాలి. కలిపేసుకొని ఇప్పుడైతే మనం ఇందులోకి పోపు వేసుకుందాం. కాసేపు బాగా కలుపుకుంటే మనకి మనం వేసిన కొత్తిమీర, ఉల్లిపాయల స్మెల్ అంతా, అల్లము, పచ్చిమిర్చి అన్నీ వేసాం కదా, బాగా అన్నానికైతే పట్టుకుంటుంది. సరే అయితే ఇప్పుడు పక్కన పెట్టేసి మనం ఇందులోకి పోపు వేసుకుందాం. స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్ అయితే పెట్టేసాను. ఇప్పుడు ఇందులోకి ఒక స్పూన్ అంతా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొద్దిగా హీట్ అవనిద్దాం. కొద్దిగా ఒక స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. ఆయిల్ కొద్దిగా హీట్ అయిన తర్వాత ఇందులోకి ఆవాలు, జీలకర్ర వేసుకోవాలి. ఒక అర స్పూన్ ఆవాలు, ఒక అర స్పూన్ జీలకర్ర అయితే వేసాను. ఇప్పుడు ఇందులోకి అయితే ఒక 2 చిన్న ఎండుమిర్చిని వేసుకోవాలి. ఇలాగే తొడియాలతోటి వేసుకోండి, తినేటప్పుడు బాగుంటుంది. ఇప్పుడు ఇందులోనే కొద్దిగా పచ్చిశనగపప్పు, మినపప్పు కూడా వేసుకోవాలి. ఒక అర స్పూన్ అంత వేసాను. ఒకసారి ఇవన్నీ బాగా ఫ్రై చేసుకొని చిటపట్లాడినిద్దాం. ఇవి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం కొద్దిగా కరివేపాకు వేసుకోవాలి. ఇప్పుడు ఈ స్టవ్ అయితే కట్టేసుకొని ఇందులోకి కొద్దిగా ఇంగ వేసుకోవాలి. ఇంగ వేసుకుంటే బాగుంటుంది. ఒక చిటికెడంతా ఇంగ వేసుకొని బాగా ఫ్రై చేసుకొని ఇప్పుడు అన్నంలోకి వేసేసుకుందాం. చూడండి, ఇలా ఫ్రై అయితే సరిపోతుంది. ఇప్పుడైతే స్టవ్ అయితే కట్టేసేసాను. ఇప్పుడు అన్నంలోకి వేసేసుకుందాం. ఒకసారి మళ్ళీ అన్నాన్ని అంతా కలిపేసేసుకొని పెరుగన్నాన్ని ఇప్పుడు ఈ పోపు అంతా ఇందులోకి వేసేసుకుందాం. వేసేసుకొని అంతా కలిసే వరకు కలిపేసేసుకోవాలి. అయిపోయింది పెరుగన్నం అయితే. ఎండాకాలం అయితే చాలా చలవ చేస్తుంది, మన ఒంటికి చాలా మంచిది, ఆరోగ్యానికి కూడా. చూడండి, ఇలా మిగిలిన అన్నంతో అయినా చేసుకోవచ్చు. చాలా అంటే చాలా బాగుంటుంది. మీకు ఎలా అనిపించిందో ప్లీజ్ మీకు కనుక నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి, ఇతరులకి షేర్ చేయండి. మీకు ఇంకా ఏమైనా రెసిపీస్ కావాల్సి ఉంటే నాకైతే కామెంట్లో తెలియజేయండి. అయిపోయింది పెరుగన్నం అయితే. చూడండి ఎంత బాగుందో. Bye, thank you for watching. మళ్ళీ ఇంకొక వీడియోలో అయితే కలుద్దాం. బాయ్.